సాధకుని ప్రధాన కర్తవ్యము. తీవ్రమైన తుఫాను చెలరేగినా, ఉరుములు ఉరిమినా, మెరుపులు మెరుస్తున్నా చాతకపక్షి మాత్రం ఏమాత్రం లెక్క చేయక తన దృష్టిని ఆకాశం వైపు మరల్చి వర్షబిందువులను మాత్రమే గ్రోలి తాపమును చల్లార్చుకుంటుంది. అదే రీతిగా కష్ట నష్టములను, నిందా నిష్ఠూరములను లెక్క చేయక హృదయమును దైవం వైపు మరల్చి నిజమైన ప్రేమ బిందువుకై కాచుకొని ఉండడమే సాధకుని ప్రధాన కర్తవ్యం. కానీ నేటి సాధకుల ఆసక్తి కేవలం నాటకముగా, బూటకముగా ఉంటున్నది. బాధలు నివృత్తి చేస్తే సుంకం చెల్లిస్తామని, కష్టాలు నివారణ అయితే మొక్కుబడులు చెల్లిస్తామని వీళ్ళు భగవంతునితో బేరాలాడుతున్నారు. భగవంతునికి ఇవ్వవలసినవి నిర్మలమైన హృదయము, నిస్వార్థమైన సేవ, పవిత్రమైన ప్రేమ. భగవంతుణ్ణి మీ హృదయంలో బంధించడానికి ప్రేమ ఒక్కటే సులభమైన మార్గం. అన్య మార్గములన్నీ కాలహరణం గావించునట్టివే.